బ్యాక్ నెక్ బాగా డీప్ ఉండి బాగా వెడల్పుగా ఉన్న వాళ్ళకు భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ కస్టమర్ చూడండి, మనకు 5 బ్లౌజులు అయితే ఇచ్చారు. ఇక్కడ ఈ 5 బ్లౌజుల్ని ఒకే కొలత అనమాట, మొత్తం బాడీ మెజర్మెంట్ అయితే ఇచ్చారు ఈ కస్టమరు. ఒకే కొలతలో మనం ఈ 5 బ్లౌజులు అనేవి కట్ చేయాలి. అయితే నేను ఫస్ట్ ఇక్కడ ఒక బ్లౌజ్ని బేస్ చేసుకొని మిగిలిన అన్ని బ్లౌజులు కూడా కట్ చేస్తాను. చూడండి, ఇవి వచ్చేసి లైనింగ్లు అనమాట. అయితే ఇక్కడ కస్టమర్ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు. ఈ బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని మనం ఈరోజు ఈ బ్లౌజ్ అనేది కట్ చేస్తాం. బ్లౌజ్ హైట్ వచ్చేసి 14 ఇంచెస్, లెంత్ వచ్చేసి 30 ఇంచెస్, ఫ్రంట్ నెక్ వచ్చేసి 7.5, అలాగే హ్యాండ్ వచ్చేసి 10 ఇంచెస్. ఈ కొలతల్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది కట్ చేద్దాం. ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేయడానికి ఏంటంటే మనం ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకొని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్ వైపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ స్కేల్ యూస్ చేసి ఎల్ స్కేల్ సహాయంతో హెచ్చు తగ్గులు అనేవి తీసేస్తానమాట. బ్లౌజ్కి క్రాస్గా ఉందనుకోండి, ఒకవేళ మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అది పర్ఫెక్ట్గా ఉండదు కాబట్టి ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకొని హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనం ఖర్చు కోసం పావించ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఖర్చు కోసం పావించ్ అనేది మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఇక్కడ 14 ఇంచెస్ ఉంది. ఇక్కడ 14 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని ఖర్చు కోసం, షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇక్కడ ఇదే ఎల్ స్కేల్ సహాయంతో నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము లూజ్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అంతా కటింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉంది? ఇక్కడ 30 ఇంచులు ఉంది. ఈ 30 ఇంచుల్లో నాలుగో భాగం అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నడుము లూజ్ అనేది 30 ఇంచులు ఉంది. 30 ఇంచుల్లో నాలుగో భాగం అనేది తీసుకోవాలి. 30 ఇంచుల్లో నాలుగో భాగం కోసం ఇలా మనం టేప్ని 4 భాగాలుగా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకు నాలుగో భాగం అనేది ఈజీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇలా మళ్ళీ సగానికి ఫోల్డింగ్ వేసుకుంటే మనకు 30 ఇంచుల్లో నాలుగో భాగం అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, 30 ఇంచుల్లో నాలుగో భాగం ఎంత? 7.5 ఇంచులు, అంటే 7.5. ఈ 7.5 ఇంచుల్ని మనం నడుము లూజ్గా తీసుకుంటాం. ఇక్కడ చూడండి, నేను 7.5 ఇంచులకు నడుము లూజ్ మార్కింగ్ అనేది వేశాను. ఇక్కడ నుంచి మనకు బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు, ఇక్కడ నుంచి 1.5 ఇంచు ఖర్చు కోసం, డాట్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచు. అయితే ఇది 30 ఇంచులు ఉంది కాబట్టి మనం టోటల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే 5 ఇంచులు తీసుకోవాలి. ఇదే 5 ఇంచుల్ని కింది వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న దానికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఏంటంటే మనం 6 ఇంచులకు, అంటే మనకు ఏంటంటే ఆర్మ్ డౌన్ కోసం అనమాట. 6 ఇంచులకు ఆర్మ్ డౌన్ కోసం ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే 6 ఇంచుల్ని ఇటువైపు కూడా ఒక మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు చెస్ట్ లూజ్ కావాలి. నడుము లూజ్ని బేస్ చేసుకుంటేనే మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు నడుము లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. నడుము లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇక్కడ మనం చెస్ట్ లూజ్ తీసుకొని అలాగే యాజ్ ఈజ్గా ఖర్చు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కుల్ని బేస్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మనకు ఆర్మ్ రౌండ్ కోసం 1.5 ఇంచ్ అనేది మార్క్ వేసుకొని ఈ కరువు స్కేల్ సహాయంతో మనం ఆర్మ్ రౌండ్ అనేది ఈజీగా తీసేయవచ్చు అనమాట. అయితే మనం ఖర్చు వదిలేసి మనం ఆర్మ్ కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. ఖర్చు తీసేసి ఇక్కడ షోల్డర్ ఖర్చు తీసేసి నేను ఆర్మ్ కర్వ్ అనేది తీస్తున్నాను. మనం ఆర్మ్ రౌండ్కి 1.5 ఇంచ్ అనేది తీసుకుంటేనే మనకు ఆర్మ్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే, ఇది ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే 30 కంటే ఎక్కువ ఉంటే మనం ఆర్మ్ రౌండ్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్ కోసం 2 ఇంచులు తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ నెక్ డౌన్ కోసం నేనేం తీసుకోవట్లేదు. ఇక్కడ కింద నుంచి కప్ కోసం 4 ఇంచులు అయితే తీసుకుంటున్నా. మిగిలింది మొత్తం నెక్కుగా ఉంచేస్తున్నాను అనమాట. 4 ఇంచులు అయితే ఇక్కడ కప్పు తీసుకున్నాను. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటాం. నార్మల్గా ఎవరికైనా ఏం చేస్తామంటే మనం పైన షోల్డర్ దగ్గర 2 ఇంచులు తీసుకున్నాము అంటే కిందికి వచ్చేసరికి 2.5 ఇంచులు తీసుకుంటాం. ఒకవేళ ఎవరైనా డీప్గా కావాలన్నారు అనుకోండి, వాళ్ళకి ఇంకొక పావు ఇంచు యాడ్ చేసి 2.75 ఇంచులకైతే మార్కింగ్ వేస్తాను. ఇక్కడ ఈ కస్టమర్ డీప్ నెక్ వేసుకుంటారు కాబట్టి నేను ఇక్కడ 2.75 ఇంచులు తీసుకొని ఇలా రౌండ్ నెక్ డిజైన్ చేశాను. ఇప్పుడు మనం డిజైన్ చేసింది మనకు ఆర్మ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి ఇక్కడ ఫస్ట్. ఓకేనా, నాకైతే 17 ఇంచెస్ రావాలి ఆర్మ్. చూడాలి ఫస్ట్. ఇక్కడ షోల్డర్ దగ్గర ఉంది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్ ఖర్చు తీసేసి అలాగే అక్కడ ఖర్చు తీసేసి వెతుక్కోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. అంటే 8 × 2 చేస్తే 16 వస్తుంది. అంటే నాకు కరెక్ట్గా వచ్చిందనమాట ఈ మెజర్మెంట్. అంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక చూడండి, ఇక్కడ నేను మార్కింగ్ వేస్తున్నా. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా పెరిగిపోతుంది కాబట్టి 17 ఇంచెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు 8.5 వచ్చింది. 8.5 వచ్చింది అంటే మనకు ఆటోమేటిక్గా 17 ఇంచెస్ అనేది వచ్చేసింది ఆర్మ్ రౌండ్ అనేది. సో ఇప్పుడు మనకు ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఖర్చు వదిలేసి ఇలా టేప్ని సగానికి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ మార్కింగ్ వేసుకున్న దానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఈ క్రాస్గా లైన్ ఎందుకు వేసుకుంటాము అంటే మనకు బ్లౌజ్ అనేది చంక కింద ముడతలు రాకుండా బ్లౌజ్ ఎత్తినట్టు లేకుండా ఉండడం కోసం ఆ మార్కింగ్ అనేది వేసుకుంటాం. ఇప్పుడు యాజ్ ఈజ్గా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ డాట్ దగ్గర ఒక టక్ పెట్టుకున్నాము అంటే మనకు గుర్తుండిపోతుంది ఇది బ్యాక్ డాట్ అని. అయితే మనం బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి ఆర్మ్ రౌండ్. ఇక్కడ చూడండి, నాకు 10 ఇంచులు వచ్చింది. ఈ 10 ఇంచులకు ఒక 1 ఇంచు మైనస్ చేస్తే 9 ఇంచులు వస్తుంది. అంటే మనం హ్యాండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులకు తీసుకోవాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన దానికి ఆపోజిట్ వైపు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత వచ్చింది, నాకు 9 ఇంచులు వచ్చింది కదా. 10 ఇంచులకు ఒకటి మైనస్ చేస్తే 9 ఇంచులు వచ్చింది. ఈ హ్యాండ్ని నేను ఈ ఫోర్ ఫోల్డింగ్స్ని 9 ఇంచులకు ఎక్కడికి అడ్జస్ట్ అవుతుందో చూసుకొని అక్కడికైతే నేను ఫోల్డింగ్ అనేది వేసుకుంటా. ఇలా ఫోల్డింగ్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే హ్యాండ్స్కి జాయింట్స్ అనేవి తక్కువగా పడతాయి. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఎల్ స్కేల్ సహాయంతో ఈ హెచ్చు తగ్గులు అనేవి లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకొని ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకుంటాను నీట్గా. ఇప్పుడు పావించు, ఇక్కడ నేను ఏంటంటే పైపింగ్ వేయాలనుకుంటున్నాను కాబట్టి ఖర్చు కోసం పావించు అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. మనం హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ పొడుగు వచ్చేసి 10 ఇంచులు, ఖర్చు కోసం మరొక హాఫ్ ఇంచు. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చంక లోతు కోసం మనం ఎంత తీసుకోవాలంటే 3 ఇంచులు తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఇక్కడ చంక లోతు కోసం 3 ఇంచులు తీసుకోవాలి. ఒకవేళ 30 కంటే ఇంకా తక్కువ 24 లోపు ఉంటే 2.5 తీసుకోవాలి. అంటే ఇది 30 ఉంది కాబట్టి 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాం. 32 వరకు కూడా 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఖర్చు కోసం 1.5 ఇంచు, అలాగే పైన షోల్డర్ దగ్గర 1 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చు కోసం 1.5 ఇంచుకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్క నుంచి టేప్ని ఇలా సగానికి ఫోల్డింగ్ వేసి ఒక మార్కింగ్ అనేది వేసుకొని పైకి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ కోసం 1.5 ఇంచు మార్కింగ్ వేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా 1.5 ఇంచు మార్కింగ్ వేసుకొని ఈ స్కేల్ సహాయంతో హ్యాండ్ కర్వ్ అనేది తీయాలన్నమాట. ఇలా తీస్తే ఏంటంటే హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనకు హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా వచ్చింది. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచులు, అంటే నేను ఇక్కడ 5.5కు మార్కింగ్ పెడుతున్నాను. ఓకేనా? ఖర్చు కోసం 1.5 ఇంచు. ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఇది బ్యాక్ షేప్ కర్వ్ అనమాట, బ్యాక్ సైడ్ కర్వ్. ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా మనం, ఫ్రంట్ లోతు తీసుకోవడానికి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం కదా అక్కడ నుంచి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇలా సేమ్ ఇటువైపు కూడా తిప్పి అలాగే ఇలా ఈ కర్వ్ స్కేల్తో మనం మార్కింగ్ వేసుకున్నామంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నేను ఫ్రంట్ లోతు కట్ చేయడం లేదు, ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకే కట్ చేస్తున్నాను. మనం ఫ్రంట్ అనేది ఏంటంటే ఇక్కడ నాకు జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ వేసిన తర్వాత స్టిచ్చింగ్ వేసేటప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇలా ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకోవాలి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉంచుకోవాలి. అయితే మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కట్ చేసిన వైపు కర్వ్ అనేది వస్తుంది కదా, ఆ కర్వ్ వచ్చిన వైపు మనం ఆర్మ్ రౌండ్ అనేది వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలన్నమాట క్లాత్ని. చూడండి, ఇప్పుడు ఇలా మనం సెట్ చేసుకున్నాం కదా, దీనిపైన యాజ్ ఈజ్గా మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. అందుకనే మనం ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసమే బ్యాక్ పార్ట్కి నెక్ అనేది కట్ చేయొద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను హ్యాండ్ కర్వ్ తీసిన దగ్గర మళ్ళీ బ్యాక్ కర్వ్ వచ్చే విధంగా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా యాజ్ it ఈజ్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఇక్కడ రన్నర్ ఉంది కదండి, ఈ రన్నర్తో మనం ఇక్కడ ఈ ఎల్ షేప్లో ఉంది కదా ఈ బాక్స్ లాగా, ఇక్కడ మనం కొంచెం రబ్ చేసుకోవాలన్నమాట. కిందికి మార్కింగ్ అనేది పడిపోతుంది. అలాగే నెక్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటే ఏంటంటే మన కిందికి ప్రింట్ పడిపోతుంది అనమాట, చిన్నగా డాట్స్ లాగా. ఇప్పుడు మనం ఈ బ్యాక్ నెక్ని కట్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఏంటంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది ఒక చిన్న టిప్. అలాగే ఈ కరువు కూడా. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కడ మిస్ కాకుండా ఉండాలి. ఇప్పుడు చూడండి మనం ఇక్కడ చిన్నగా రబ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక సింబల్ అనేది వేసుకొని స్ట్రైట్గా ఇంతకుముందు మనకు బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే బాక్స్ లాగా వచ్చిందో అదే విధంగా మనం ఇలా మార్కింగ్ అనేది వేసుకొని ఇక్కడ మనకు వచ్చిన దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోతు, మనం ఫ్రంట్ అంటే కరువు తీసుకున్నాం కదా హ్యాండ్కి లోతు, అదే హాఫ్ ఇంచ్ని ఇక్కడ తీసుకోవాలన్నమాట ఫ్రంట్కి. ఇలా తీసుకొని ఈ కరువు స్కేల్ సహాయంతో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ నెక్, మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అంటే 7.5 ఇంచులు. 7.5 ఇంచుల్ని షోల్డర్ దగ్గర నుంచి క్రాస్గా, ఓకేనా, ఇలా క్రాస్గా 7.5 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ మనము ఎంత తీసుకున్నాము, 2.5 ఇంచులు తీసుకుంటాం కదా నార్మల్గా. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే 2.75 ఇంచులు తీసుకుంటున్నాను అనమాట ఫ్రంట్ నెక్ కోసం, అంటే డీప్ కోసం, ఫ్రంట్ డీప్ కోసం 2.75 ఇంచులు తీసుకుంటున్నా. దీనికి కర్వ్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. మనం ఇలా కర్వ్ అనేది కరెక్ట్గా తీసుకున్నామంటే 2.75 ఇంచులు తీసుకుంటే మనకు కరెక్ట్ షేప్ వస్తుంది. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైట్ తగ్గడం కోసం, అంటే మనం కింద షేప్ బెల్ట్ వేసుకుంటాం కదా, దానికి 2 ఇంచులు అనేది ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను, 2 ఇంచులు తగ్గించి. ఇటు సైడు మనకు ఫ్రంట్ డాట్స్ వేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది కదా, అందుకోసమని ముందుగానే నేను ఒక 3/4 ఇంచు అనేది పెంచుకున్నాను అనమాట సైడ్స్కి. ఇలా పెంచుకోవడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి నెక్ దగ్గర నుంచి 4.5 ఇంచులకు కిందికి మార్కింగ్ వేసుకున్నాను. ఇదేంటంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం 4.5 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు, అంటే మనకు షేప్ బెల్ట్ కర్వ్ వస్తుంది కదా అక్కడ, దానికోసమని. ఇక్కడ 2.5 ఇంచులు డాట్స్ కోసం అనమాట, మెయిన్ డాట్స్ కోసం 2.5 ఇంచులు. ఇక్కడ నుంచి పైకి 3/4 ఇంచు, ఓకేనా, ఇక్కడ నుంచి పైకి 3/4 ఇంచు, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా కర్వ్ వస్తుంది కదా, మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. అందుకని పైకి 3/4 ఇంచు. ఇప్పుడు ఇక్కడ నుంచి పావించు మనకు బ్యాక్ డాట్ కిందికి దించుకుంటున్నాం అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కిందికి, బ్యాక్ డాట్ అనేది కొంచెం కిందికి వస్తే మనకు డాట్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఓకేనా, ఇక్కడ నుంచి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాయి అన్నీ కూడా ఇలా కలుపుకోవాలన్నమాట స్కేల్తో. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి నీట్గా.
చూసారు కదా, ఇప్పుడు కటింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ మనం ఎక్కడెక్కడైతే డాట్స్ పెట్టుకున్నామో, మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ చిన్న టక్స్ పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, హుక్స్ పట్టి వైపు మనం పైకి నెక్ వైపు ఒక పావించు వదిలేసి చూపిస్తాను చూడండి. నెక్ వైపు పావించు వదిలేసి ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాం అనుకోండి, సగానికి అక్కడ ఒక టక్ పెట్టుకోవాలి. అక్కడ ఏంటంటే హుక్స్ పట్టి వైపు వచ్చే డాట్ అనేది వస్తుంది. మనం ఇలా క్రాస్గా ఫోల్డింగ్ వేసామనుకోండి, మనకు ఈ ఫోల్డింగ్ ఎక్కడికైతే కరెక్ట్గా వస్తుందో అక్కడ ఒక టక్స్ పెట్టుకుంటే మనకు అక్కడ నుంచి ఇక్కడ ఆర్మ్ దగ్గర నుంచి వచ్చే డాట్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని, అంటే మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాం. ఇక్కడ నేను ఇక్కడ నడుం పట్టి అనేది తీయడం లేదు, ఎందుకంటే నేను నడుంకి కూడా పైపింగ్ వేస్తాను కాబట్టి నడుం పట్టి అనేది తీయడం లేదు. ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ కోసం మనకు యాజ్ ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి నడుం పార్ట్ వైపు. ఇప్పుడు ఇటు హుక్స్ పట్టి వైపు ఒక మార్కింగ్ అనేది వేసుకొని అక్కడ నుంచి 3.5 ఇంచులు హైటు, అక్కడ నుంచి మళ్ళీ 4 ఇంచులు లోపలికి ఒక మార్కింగ్ అనేది వేసుకొని, ఈ మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి 2.5 ఇంచులకు, ఎందుకంటే ఇక్కడ మెయిన్ డాట్ అనేది వస్తుంది, ఈ చివరి వైపు 3 ఇంచులకు, ఈ మూడింటిని బేస్ చేసుకొని మనం షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలా షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా యాజ్ టీస్గా కట్ చేద్దాం. చూసారు కదా, ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా కట్ చేద్దాం. అంటే ఇప్పుడు ఇందులో 2 వచ్చినాయి, ఇంకా ఎక్స్ట్రా 2 కట్ చేసుకున్నామంటే మెయిన్ ఒరిజినల్ పీస్తో కలిపి మొత్తం 6 లేయర్స్ అవుతుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా కట్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఈ ఎక్స్ట్రా ఇందులో ఏంటంటే మనకు హ్యాండ్కి జాయింట్స్ అనేవి పడుతున్నాయి కదా, ఆ జాయింట్ కోసం ఈ క్లాత్ని కూడా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మనం ఒరిజినల్ క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా హ్యాండ్స్కి ఎటువైపు డిజైన్ వచ్చిందో చూసుకొని హ్యాండ్స్ని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ వచ్చిన వైపు హ్యాండ్స్ని సెట్ చేసుకొని 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని హ్యాండ్స్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్స్ పైన మనం యాజ్ ఇంకా ప్లేస్ ఉంటుంది కదా, అదే డిజైన్ని బేస్ చేసుకొని హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ని బేస్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి.
సేమ్ అదేవిధంగా ఇక్కడ నెక్ ఏం కట్ చేయొద్దండి. నెక్ కట్ చేయకుండా నేను నెక్కి పైపింగ్ వేస్తాను కాబట్టి, నెక్కి నడుముకి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను కాబట్టి ఇక్కడ నెక్ ఏం కట్ చేయడం లేదు, ఓన్లీ ఆర్మ్ కట్ చేసి సైడ్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా మనకు డిజైన్ అంటే క్లాత్ ఉంది కాబట్టి డిజైన్ ఎలా వస్తుందో చూసుకోవాలన్నమాట. ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేను డిజైన్ వైపే ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ క్లాత్ లేదు అంటే రివర్స్లో వేస్తాను అనమాట. ఇక్కడైతే నాకు చాలా క్లాత్ ఉంది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ని కూడా ఫ్లవర్స్ ఉన్న వైపే వేసాను. ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకున్న విధంగా అంటే మనం లైనింగ్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనము షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాం. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఓన్లీ 2 లేయర్స్ మాత్రమే, అంటే సింగిల్ సింగిల్ లేయర్ మాత్రమే తీసుకుంటాం ఒరిజినల్ క్లాత్ని. ఈ విధంగా పెట్టుకొని యాజ్ it ఈస్గా షేప్ బెల్ట్ ఎలా ఉందో అదే విధంగా కట్ చేసుకుంటాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్లో ఏంటంటే మనకు డోరీస్ కానీ లట్కన్స్ కానీ ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.